ఇదేంది గిట వచ్చింది ఏందిరా?
అమ్మ ఇదేంద్రా ఎటు వస్తుంది?
మొత్తం గిట వచ్చింది ఏంది?
మొదలు పెట్టినవారా ఇక పొద్దుగాల పొద్దుగాల తాళ్ళల్లా?
నువ్వు గిట ఎందుకు వచ్చినవే?
నీకోసమే పొద్దున్న నుంచి లెంకలాడుకుంటూ వచ్చిన.
గిడికి వస్తారా తాళ్ళకి ఎవరన్నా?
అగో నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
నేను మొన్ననే వచ్చిండే, నేను వచ్చినా అని చెప్పి తీసుకుని వచ్చిన వీడిని అట్లా తాళాలు పోదాం పారా అంటే వచ్చిండు.
వాడికేంద్రా, నువ్వు వచ్చినా వస్తాడు, నువ్వు రాకున్నా వస్తాడు. ఎప్పుడు తాగుపోతాడు కదా, ఎప్పుడు అదే పని మీద ఉంటాడు వీడు.
ఉమ్, సరే కానీ వచ్చినావు కదా, కూర్చో.
ఏ నాటకాలు చేస్తున్నావారా? ఫస్ట్ నువ్వు వీడికెళ్ళిలే మర్యాదగా.
నువ్వు కూడా తాగుతాయే.
ఏ ఏం మాట్లాడుతున్నావు, నాడు ఫస్ట్ ఇంటికి. ఇప్పుడు ఇక్కడి నుంచి లేవలే అనుకో, చక్కగా ఇంటికి వచ్చి కూర్చుంటా నేను.
రాక రాక వచ్చిండు.
సరే మామ పా, పోదాం పా పోదాం పా.
తాగదే.
ఎందుకు
ఏ ఆగురా, అది అట్నే అంటది. అది నడు.
ఏ నడు ఫస్ట్ ఇక్కడ నుంచి నువ్వు
బాబా మా గలీజ్ ఉంటుంది, అందరు చూస్తారు, మననే వస్తారు. ఆయన ఇక్కడ ఇజ్జత్ పోతున్నాను పనాడు.
సరే నడు.
నడా.